మానవుడు ధనమును కోల్పోయినా ఏదో ఒక విధమైనటువంటి శ్రమలు పడి ధనమును సాధించగలడు.
Lost money.
ఆరోగ్యంనే కోల్పోయినా అతి శక్తివంతమైనటువంటి డాక్టర్ను ఆశ్రయించి ఆరోగ్యమును కూడాను మనము చేకూర్చుకోవచ్చు.
It.
కానీ మానవుని యొక్క విలువలు మాత్రం కోల్పోయినా ఇంకా మానవత్వమేమి నిలువదు. ఈనాటి మానవతా విలువలు అత్యవసరమైనటువంటివి. మానవునితోనే ఆవిర్భవించినటువంటివి ఈ మానవతా గుణములు. మానవతా గుణములు ఎక్కడో గ్రంథము నుంచి కానీ గురువుల నుంచి కానీ బోధింపబడి సాధించేటువంటివి కాదు. మన నిత్య జీవితం లోపల సత్యమైనటువంటి కర్మలు ఆచరించి సత్యమైన భావములను మనం అభివృద్ధి పరుచుకున్నప్పుడు ఈ మానవతా విలువలు మన వెంటనే జంటనే ఇంటనే ఉండి మనల్ని కాపాడుతూ ఉంటాయి. కాలము చాలా పవిత్రమైనటువంటిది. ఇట్టి పవిత్రమైనటువంటి కాలమును ఎంత వ్యర్థం గావించుకుంటున్నారో యోచించుకోవచ్చు. కాలము గడిచిన తిరిగి రాదు, వచ్చే కాలం మంది కాదు.
It would never come back.
ఉన్నటువంటి కాలమును సార్థకం గావించుకోవటమే మానవుని యొక్క ప్రధానమైనటువంటి కర్తవ్యమని భారతీయ సంస్కృతి ఉద్బోధిస్తూ వస్తున్నది.
కృప కటాక్షాలతో ఈరోజు విలువలతో కూడిన నడక అనే కార్యక్రమాన్ని మన బాల వికాస్ చిన్నారులు, గురువులు, అట్లాగే భక్తులందరూ కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, అన్ని బాల వికాస్ సెంటర్లలో ప్రతి ఊళ్ళో ఈ కార్యక్రమాన్ని నెరవేర్చుకుంటా ఉన్నాం. మరి సమాజపరంగా మానవతా విలువలు అనేటి రోజుకు రోజు లోపిస్తూ ఉన్నాయి కాబట్టి మనం పాటిస్తూ ఇతరులకు ఈరోజు ఈ ఈ విలువల గురించి ప్రాముఖ్యత తెలియజేయాలనే ఉద్దేశంతో భగవానుడు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనమందరం కూడా ఈ వరుస క్రమంలో మన స్లోగన్స్ ఇచ్చారు. అందరూ కూడా ఆ స్లోగన్స్ పట్టుకొని బజార్కు, మెయిన్ బజార్ నుంచి మరి గాంధీబొమ్మ సెంటర్ ద్వారా సాయిబాబా గుడి, రైల్వే స్టేషన్, అట్లాగే క్లబ్ రోడ్డు ద్వారా మళ్ళీ ఇక్కడికి మందిరానికి వస్తాం. ఇక్కడికి వచ్చిన తర్వాత పెద్దలచే ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశాన్ని కాసేపు మాట్లాడుకొని తదనంతరం దీక్షా ప్రార్థన ఉంటుంది. అయిపోయిన తర్వాత బాల వికాస్ చిన్నారులచే మంగళహారతి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా వరుస క్రమంలో ముందు బాయసమ్మా.
వారి శ్రీచరణాలకు అనంతకోటి ప్రణామములు అర్పించుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక సాయిరామండి. అలాగే పిల్లలందరికీ శుభాశీస్సులు. మీరందరూ పాపం ఈరోజు ఎండకు బాగా నడిచి వచ్చింది, మీ అందరికి డి విటమిన్ కూడా వచ్చింది కదా. స్వామి మనకు ఆరోగ్యాన్ని అన్నీ ఇస్తున్నారనమాట ఏ పని చేసినప్పటికీ. ఈరోజు మీకు అందరికీ బాల వికాస్ క్లాసు అందరం ఒకే చోట మందిరంలో మనము నిర్వహించుకున్నాము. ఈరోజు ఏం చేసినాం మనము? walk for values అంటే విలువలతో కూడినటువంటి నడక కదా. అయితే మన జీవితమే ఒక ప్రయాణము. ఆ ప్రయాణంలో మనం వేసే ప్రతి అడుగుకు ఒక్కొక్క అర్థాన్ని సూచిస్తుంది. కొంతమంది డబ్బు కోసం నడవ నడుస్తారు, ఇంకా పదవుల కోసం నడుస్తారు. కానీ మనందరం ఇప్పుడు దేనికోసం నడిచాము? విలువల కోసం నడిచినాం. అదే మనందరినీ ఉన్నత స్థానానికి తీసుకెళ్తుందని కూడా మన స్వామివారు మనకు తెలియచేశారు. అయితే విలువలంటే సార్ ఇప్పటి వరకు చెప్పారు కదా, అన్ని సత్యధర్మ, శాంతి, ప్రేమ, అహింసలు, ఇంకా నిజాయితీగా ఉండడము, క్రమశిక్షణ, బాధ్యత, గౌరవము, సేవాభావము. ఇప్పుడు దాహం వేస్తే మంచినీళ్ళు ఇచ్చారు ఒక ఆంటీ మనకు, అది కూడా సేవ. అట్లా ఏ చిన్న పని చేసినా అవసరమైన వారికి అది సేవాభావం అవుతుందన్నమాట. మీరు స్కూల్లో ఎగ్జామ్స్ రాస్తున్నారు, పెన్ను కావాలి పిల్లలకి, ఏదైనా నీ దగ్గర డబల్ ఉంటుంది, అదొకటి ఇవ్వడము. అట్లా మనం చేసే ప్రతి చిన్న పని కూడా సేవాభావము అవుతుందన్నమాట. అయితే మనం నిజాయితీగా బ్రతకాలని సార్ ఇప్పుడు సత్యధర్మ శాంతి ప్రేమ అహింసలు చెప్పారు కాబట్టి మన బాల వికాస్ పిల్లలు ఎవ్వరు కూడా అబద్ధాలు చెప్పరనే అనుకుంటున్నాను నేను. క్రమశిక్షణ అన్నీ కలిగే ఉండాలి మీరందరూ. అవి మన మాటల్లో కాకుండా మన చేతల్లో చూపించాలి ఈ మానవతా విలువలు అనేటివి. ఈ రోజుల్లో మనకేముంది, ఉదయం లేచినప్పటి నుంచి టెక్నాలజీ పరంగా సెల్లు చూడడము, టీవీలు చూడడము, అవన్నీ కూడా మనం బాల వికాస్ పిల్లలము తగ్గించుకోవాలి. మనకు ఉపయోగపడే వాటిని మాత్రం చూడవచ్చును, అవసరమైన వరకు వాటిని ఉపయోగించుకోవాలన్నమాట. ఇంకా మనందరం వేసే అడుగు, ఒక్క అడుగు వేస్తే నిజాయితీ కోసం ఒక అడుగు, శుభమైన సమాజం కోసం ఒక అడుగు, అలాగే మానవత్వం కోసం ఒక అడుగు, దేశ భవిష్యత్తు కోసం ఒక అడుగు. అదే నిజమైన వాక్ ఫర్ వాల్యూ.
ఇంకా మనం పరీక్షలు దేనికి రాస్తాము? మార్కుల కోసం. కానీ జీవితంలో మంచితనానికి అడుగులు వేయాలి. కేవలం పరీక్షలు మార్కుల కోసమే కాకుండా ప్రతి ఒక్క విలువను మనము అర్థం చేసుకుంటూ జీవించాలన్నమాట. కాబట్టి ఈరోజు మనందరం కలిసి గర్వంగా మనం ఏం చెప్పుకోవాలి? మనందరము విలువల కోసం నడిచి వచ్చాము అని చెప్పేసి ఇప్పుడు మన కన్వీనర్ అంకుల్ మీ అందరితో ప్రతిజ్ఞ చేయిస్తారనమాట. ఆ ప్రతిజ్ఞను పలికిన తర్వాత మనం మంగళహారతి అయిపోయిన తర్వాత అందరూ ఇళ్ళకు వెళ్దాము. మా మీ అందరికీ group one, group two, group three exams ఉంటాయి తెలుసా పిల్లలకి? బాల వికాస్ పిల్లలకి. మనకి ఈ సంవత్సరము ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖున ఎగ్జామ్స్ నిర్వహించుకుంటాం మన మందిరంలో, గ్రూప్ వన్, గ్రూప్ టూ. దానికి మీరు బాల వికాస్ ఆర్డీ వాళ్ళ దగ్గర పేర్లు ఇవ్వాలన్నమాట. ఐదు నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు గ్రూప్ వన్ వాళ్ళు తెలుసు కదా పిల్లలకు, ఆంటీ వాళ్ళు చెప్తారు మీకు. ఎనిమిది నుంచి పదకొండు వరకు సెకండ్ గ్రూపు. రాసిన తర్వాత వెంటనే మళ్ళీ రాయకూడదు. లాస్ట్ ఇయర్ ఫస్ట్ గ్రూప్ రాసిన వాళ్ళు ఈ సంవత్సరం సెకండ్ గ్రూప్ రాయకూడదు. టూ ఇయర్స్ కంపల్సరీ గ్యాప్ ఉండాలి. మీరందరూ పేర్లు ఇచ్చి ఆంటీ వాళ్ళ దగ్గర మాకు తెలియచేస్తే మీకు ఎగ్జామ్ ఇక్కడ మందిరంలో నిర్వహించుకుందాం. ఓకేనా? సాయిరామ్.
అంటే వారి మీద నీకు ప్రేమ ఉంది, అదే ప్రేమ ప్రతి ఒక్కరి మీద ఉండాలి. అందరి అంటే ఎప్పుడు సహాయం కావాల్సిన మీరు దయతో చేసేదాన్ని ప్రేమ అంటారు. ఆ ప్రేమ మీకు అందరి మీద ఉండాలి. కాబట్టి లవ్ ఆల్ సర్వ్ ఆల్, స్వామి యొక్క ఫస్ట్ నిదా నినాదము లవ్ ఆల్ సర్వ్ ఆల్. అంటే అందరినీ ప్రేమించండి, అందరికీ చేతనైనంత సహాయం చేయండి. ఈ రెండు ముఖ్యంగా. ఇంకోటి హెల్ప్ ఎవర్ హర్ట్ నెవర్, అంటే అందరికి ఎప్పుడు హెల్ప్ ఎవర్, కనపడిన వాళ్ళందరికీ సాధనంత వరకు సాయం చేయండి. ఇట్లా పోతుంటారు కదా, ఎవరికి సహాయం చేయాలని ఎప్పుడు గమనిస్తూ ఉండాలి మీరు. అది స్వామి చెప్పిన ఫస్ట్. తర్వాత హర్ట్ నెవర్, ఎవరిని బాధ పెట్టకూడదు. ఇప్పుడు చాలామంది ఈ పిల్లలు ఏదో ఒక మాటతో బాధ పెడతారు, వాళ్ళు తెలియకపోయినా మనం మాట్లాడతాం వాళ్ళ గురించి, వాళ్ళు ఎంత హర్ట్ అవుతారు. కాబట్టి ఎప్పుడు ఎవరిని హర్ట్ చేయకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు. ఇవి రెండు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. స్వామి చెప్పింది love all, serve all, help ever, hurt never. ఇవన్నీ వాల్యూస్. ఇంకొకటి నిజాయితీగా ఉండడం, కరుణగా ఉండడం, దయగా ఉండడం, ఇవన్నీ వాల్యూసే. వాల్యూస్ అంటే విలువలు. ఆ విలువలు లేకనే ఇప్పుడు ఈనాడు ఇంత మనం రోజు టీవీలలో పేపర్లలో చూస్తుంటే అంత విలువలు లేకుండానే మొత్తం పాడైపోతున్నారు, యువకులు మొత్తం పాడైపోతున్నారు. అంత ఎందుకంటే ఆ విలువలు బోధించే వాళ్ళు లేరు. నేను చెప్పినా కదా, అంతా మీకు ఎప్పుడు ప్రోగ్రెస్ కార్డులు, మార్కులు. స్వామి ఒకటే చెప్పాడు, మార్కులు లేకపోయినా పర్లేదు కానీ రిమార్క్ ఉండకూడదు మీ మీద అని చెప్పాడు స్వామి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మార్కులే ముఖ్యం కాదు, జీవితం విలువలు ముఖ్యం. విలువలు ఉంటే ఎప్పుడైనా కానీ వాడి జీవితంలో పైకి వస్తాడు, బాగుంటాడు. కాబట్టి ఆ విలువలు ఈరోజు మనం గుర్తు చేసుకుంటూ ఈరోజు విలువ ప్రతి డిసెంబర్ నెలలో ప్రతి అన్ని మన ఒక్కటే మొదటి మన ఒక సమితి, తర్వాత మార్కాపురం ఉంది, ఒంగోలు ఉన్నారు, కంభం ఉంది, దోర్నాలు ఉన్నారు, నరవ ఈ సమితులు అన్ని చోట్ల కూడా ఇటువంటి గుర్తు చేసుకుని క్రిస్మస్కి వచ్చేటువంటి ముందు సండే రోజున మనం చేసుకుంటాం walk for ఈ నెలలో. కాబట్టి మనం ఇప్పుడు ఆ విలువల కోసం నడిచాము. ఆ విలువల కోసం మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకొని ఆ విలువల కోసమే మనం బతకాలి. అర్థమైందా? మీరే కాదు, మీ పిల్లలు కూడా చెప్పండి రేపు స్కూల్కి వెళ్ళిన తర్వాత, నిన్న మేము విలువల కోసం పోయినాం. విలువలు అంటే సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస, కరుణగా ఉండడము, దయగా ఉండడము, నిజాయితీగా ఉండడము, ఇవన్నీ విలువలే. ఈ విలువల కోసం మనం నడుస్తున్నామని చెప్పి మీరు అందరికీ తెలియజేసి మీరు మీ జీవితంలో పాటించి స్వామికి తెలుసుకోవడం గొప్ప కాదు, దాన్ని మన జీవితంలో పాటించాలి. పాటించమని చెప్పినా కదా, సాయంత్రం పడుకునేటప్పటికి నేను ఈరోజు ఏమన్నా సత్యంగా ఉన్నానా, అబద్ధం ఆడినా, ధర్మంగా ఉన్నానా, ప్రేమగా కోపగా ఏమైనా ఏమైనా కోపగించుకున్నానా ఎవరి మీదైనా అని గుర్తు చేసుకుంటూ అవి ప్రతిరోజు మీరు గుర్తు చేసుకోవాలి. అబద్ధం ఈరోజు నిజాయితీగా ఉన్నానా, ఏమన్నా మీకు స్కూల్లో దొరుకుతాయి, వెంటనే తీసుకుపోయి సార్కి ఇవ్వాలి, దాన్ని నిజాయితీ అంటారు. అట్లా నిజాయితీగా ఉన్నానా, దయగా ఉన్నానా, ఎవరికైనా చేతనంత సహాయం చేశానా అని ఎప్పుడు మీరు గుర్తు చేసుకుంటూ ప్రతిరోజు ఈ విలువలు గుర్తు చేసుకుంటూ వాటి కోసం బతకండి. అప్పుడు మనం స్వామికి అత్యంత ప్రేమైనటువంటి వాళ్ళం అవుతాం. అర్థమైంది కదా? కాబట్టి గుర్తు చేసుకోండి, ప్రతిరోజు ఈ విలువల కోసమే మనం నడిచింది. ఈరోజు walk for values, విలువల కోసం నడిచాము. ఈ విలువలు పది మందికి చేతనైనంత వరకు చెప్పాలి. మీ పిల్లలు కూడా చెప్పి మేము ఇట్లా వెళ్ళాము, ఈ విలువలను మీరు పాటించండి, మన జీవితంలో గొప్ప పేరు వస్తుంది అని చెప్పి. ఇప్పుడు పెద్ద పెద్ద మహాత్ములు పోయిన తర్వాత గాంధీ మహాత్ముడు విలువలతో ఆయన బతికాడు. గాంధీ మహా వీళ్ళందరూ కూడా ఆ పెద్ద మనం వివేకానందుడు, వీళ్ళందరూ మీరు పేపర్ మీరు చూస్తూ వినింటారు. మీరు అవందరూ వాళ్ళు విలువలతో బతికినారంటే ఇప్పటికీ మనం వాళ్ళు తలుచుకుంటూ ఉన్నాం. సత్య హరిశ్చంద్రుడు ఆయన ప్రాణం పోతున్న అబద్ధం ఆడలే, సత్యం కోసము జీవితం అంతా పోగొట్టుకున్నారు, రాజ్యం పోయింది, భార్య అన్నీ పోగొట్టుకుని కష్టాలు పడ్డారు. ఆ విలువ, ఒక్క విలువ కోసం ఆయన ఇప్పుడు మనం అనుకుంటున్నామా లేదా? ఆ విధంగా మనం విలువల కోసం బతకాలి. అప్పుడు మనము ఎప్పటికైనా మన స్వామికి చాలా దగ్గర వాళ్ళం అవుతాం. రైట్, ఈ విధంగా మీరు విలువలు గుర్తుపెట్టుకొని వీటిని ప్రతిరోజు అనుకుంటారని చెప్పి అనుకుంటున్నాం. సాయిరామ్, జై సాయిరామ్.
ఓం జై జగదీశ హరే స్వామి సత్య సాయి హరే. భక్త జనా సంరక్షక, భక్త జనా సంరక్షక భక్తి మహేశ్వర. ఓం జై జగదీశ హరే. శశివదనా శ్రీకర సర్వ ప్రాణపతి స్వామి సర్వ ప్రాణపతి. ఆశ్రిత కల్పలతికా, ఆశ్రిత కల్పలతికా ఆపద్బాంధవ. ఓం జయ జగదీశ హరే. మాత పితా గురుదైవము మరి అంతయు నీవే స్వామి మరి నీవే. నాద బ్రహ్మ జగన్నాథ, నాద బ్రహ్మ జగన్నాథ, నాగేంద్ర శయన ఓం జయ జగదీశ హరే. ఓంకార రూప ఓజస్వి ఓ సాయి మహాదేవా, సత్య సాయి మహాదేవా, మంగళ హారతి అందుకో, మంగళ హారతి అందుకో, మందర గిరిధారి ఓం జయ జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం. ఓం జై సద్గురుదేవా. ఓం.